హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి బియ్యం పిండితో అట్లు వేసుకుందాము. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను బియ్యం పిండి తీసుకున్నాను ఒక గిన్నెలో. దాంట్లోకి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. రుచికి తగినంత కారం వేసుకోండి. ఇప్పుడు దాంట్లోకే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలను కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే మూడు రెమ్మల కరివేపాకుని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా నార్మల్గా కలుపుకుందాము. దీంట్లోకి మనం వాటర్ వేసుకుందాము. చాలా పల్చగా కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. దీన్నంతా కూడా చాలా పల్చగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. చూసారు కదా, ఇలా చాలా పల్చగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ వరకు పక్కకు ఉంచుకుందాము. చూసారా ఎలా ఉంది? ఇప్పుడు మనం పాన్ పెట్టుకోవాలండి. దాంట్లోన కొద్దిగా మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మనం పక్కకు ఉంచుకున్న పిండిని ఇలా మొత్తం కూడా కలుపుకొని మనం ప్యాన్ పైన వేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, అలా అట్ల అట్లలాగా వేసుకోవాలండి. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ అనేది వేసుకుందాము. ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా అవుతుంది. దీన్ని మనం తిప్పేసుకుందామండి. వెనక వైపు కూడా కాల్చుకున్నాం కదా, ఇప్పుడు ముందు వైపు కూడా కాల్చుకోవాలి. ఇప్పుడు అలాగే ఇంకొక అట్లు కూడా వేసుకుందాము. ఇలాగే మనం ఎన్ని అట్లు కావాలంటే అన్ని అట్లు వేసుకోవచ్చండి. మనం హై ఫ్లేమ్లో పెట్టి పెట్టుకొని కాల్చుకోవాలండి. ఇప్పుడు దీన్ని కూడా తిరిగేసుకుందాము. ఇక ఇంతేనండి, మన వేడి వేడి బియ్యపిండి అట్లు రెడీ అయిపోయాయి. మీకు నచ్చినట్లు కనుక అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do subscribe.